They brought me here.
ఏమ్మా, నేను చెప్పినా కదా అక్కడ ఉంటే గ్రామ పంచాయతీ పోదాం.
అవును సార్, నేను వచ్చాను సార్. మేడం ఆల్రెడీ దాటిరు అన్నారు, అందుకని మళ్ళీ వచ్చాను.
నమస్తే అండి, నమస్తే అండి. పరిస్థితి, గ్రామ పరిస్థితి చూస్తారు, పిఎస్సి ఏం చేయలేరు. క్లీన్ అండ్ గ్రీన్ ఏమైనా పెట్టారా చూడండి, ఎట్లున్నా చెత్త పెరిగి పూరా అట్లా.
M P D O ఎక్కడ ఉన్నారు?
నాతోనే ఉన్నారు అందరూ, ఎంపీడీఓ, పీడీ.
ఇది ప్లాంటేషన్ కి వాళ్ళు డంప్ చేసుకున్నారు, ప్లాంటేషన్ చేసుకుంటారు అని అనుకున్నాను.
సంక్షేమం
ఈజీఎస్ ఈజీఎస్
డ్రైనేజ్ వ్యవస్థ చాలా బాగుంది.
ఈజీఎస్లో ఫండ్స్ అంటే మనము ఇప్పుడు వేసి ఇచ్చాము కదా సార్, కొన్ని టేకప్ చేసుకోండి, ఇట్లా కంప్లీట్
అమ్మా, స్టడీ సర్కిల్ ఎక్కడ పెట్టుకున్నా? తహసీల్దార్ గారు ఏది
స్టార్ట్.
ఎంపీడీఓ అడిగినా
అది ప్లాంట్స్ డంప్ చేసుకున్నారు ఇక్కడ, ప్లాంటింగ్ మెటీరియల్ ఎప్పుడు డంప్ చేశారు? పంచాయత్ సెక్రటరీ ఎక్కడ?
వస్తాం సార్.
ఫ్రైడే రోజు
పంచాయతీ కార్యదర్శి.
ఎన్నో ప్లాంట్స్, ఒక ఫిఫ్టీ ప్లస్ ఉంది డంప్.
గ్రామ పంచాయత్ ఎంప్లాయీస్ అందరిని కూడా పిలిపించుకొని దాంతో శుభ్రం చేస్తాం.
వాళ్ళకి అదే చెప్పాను, అంటే ఒక్కొక్క విలేజ్లో మీరు క్లస్టర్ వైజ్ పెట్టుకొని చేయండి, లేకపోతే వన్ ట్రాక్టర్తో ఇదితో కష్టం అవుతుంది.
అందరూ వచ్చి టెన్ ఫిఫ్టీన్ డేస్ చేస్తాను.
పెద్ద విలేజ్ మాది, చిన్న విలేజ్.
ఎయిటీ మెంబర్స్ పెట్టినాం మేడం. అందరు అన్ని జీపీలను తీసుకొచ్చినాం.
బెటర్. సో అదే నేను లాస్ట్ టైం చెప్పాను కదా, క్లస్టర్ క్లస్టర్ చేసుకుంటూ ట్రాన్సాక్ట్ వర్క్ చేసిన తర్వాత చేయండి. మళ్ళీ ఇంకొక విలేజ్కి అవసరం అంటే మళ్ళీ షిఫ్ట్ చేసుకోండి సిబ్బంది.
అక్కడ క్లస్టర్
క్లస్టర్ చేసుకుంటే టీం తయారు చేస్తే ఆ రోజు అక్కడ పోయి ఆ విలేజ్ని శుభ్రం చేసేస్తే అయిపోతుంది.
టీమ్ టీమ్ తయారు చేసి
సార్.
ఇది సార్ ఆయిల్ బాల్స్, మలాథియాన్ అంతా వేసుకొని ఆయిల్ బాల్స్ తయారు చేశారు యాంటీ లార్వల్ యాక్టివిటీ కోసం.
అవును సార్, అవును మేడం.
డ్రైనేజ్లో పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకా జూట్ ఉంటే ఇంకా better. Try making with jute.
సరే.
So civil supplies నుంచి పాడిపోయిన గన్ని బ్యాగ్స్ తీసుకోండి.
జూట్.
ఇది ఖర్చు అవ్వదు.
మొన్న ఎక్కడ సీలు.
ఇస్తా అన్నారని you promised.
Did not interfere, అందుకే కాలే అని అంటున్నా, అందుకే చెప్తున్నా ఇంటర్ఫేర్ కాలే కాబట్టి మంచిగా వచ్చారు.
నేను ఇంటర్ఫీర్ ఎక్కడైనా మేడం, భలే ఉన్నారు కదా. దేంట్లో కూడా
ప్లాంట్స్ డంప్ చేయకండి, అది అడ్వర్స్ అవుతుంది మీకు. ప్లాంటేషన్ చేసే వాళ్ళని తెప్పించండి, సేఫ్గా ప్లాంటేషన్ చేసుకోండి.
లేదు, ఖాళీ
బోర్డు కూడా వస్తుంది.
అది ఐడెంటిఫై చేయండి, ఐడెంటిఫై చేసి ఫైవ్ సెవెంటీ వన్ కింద పంపండి, అది ఎలిజిబుల్ ఉంటుంది.
ఓకే మేడం, కాకపోతే మేడం చుట్టూ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి మేడం, వే లేదు.
అది ఒప్పించాలి, చూద్దాం. See, some other land also you can identify.
సార్తోనే ఎక్కిస్తే వాళ్ళు తొందర తొందరగా వింటారు మేడం.
అదే అదే మీరు can you can convince sir.
చుట్టుపక్కల పట్టదారులు సార్, నేను చెప్తే వినరు.
Only like just పోయేదారి
స్కూల్కు దగ్గర పోదాము. ఈ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ అని ఇస్తా ఉన్నారు.
Sir.
Yesterday spoke to finance, three hundred square yards చెప్పారా మీరు?
అదే sir, three hundred square yards మీరు అన్నారు.
ఈ స్కూల్లో చూద్దాము. స్కూల్లో ఉంటే వెళ్ళి మనం
చూద్దాం సార్. అక్కడ మనం ముందు ప్రపోజల్ పంపుదాం so that we get funds early.
ఇమీడియట్గా పంపిస్తారు, లేకపోతే నెక్స్ట్ ఇయర్కు. ఇప్పుడు పంపించాలి. మిమ్మల్ని తీసుకొచ్చిన పర్పస్ ఇది.
Identify చేసి ల్యాండ్ మాకు చెప్పండి.
పోదామా ఆ స్కూల్కి పోదాం పద.
Okay sir.
ఆ స్కూల్లో ఒక three hundred square yards
ఒకటి
If sanction comes, we'll give advance possession also sir, no issues.
land చూసి
Madam, ఒక టూ ఏకర్స్ ఇది ఇక్కడ అంతకుముందు సర్వే నెంబర్ పెట్టారు.
అంటే మనకి
Okay,
అమ్మ ఎంతమంది ఉన్న ఎంఆర్ఓ పెట్టాడు. అది ఇక్కడ జాలగుట్ట కాడ.
చాలా ఉంటుంది దగ్గర.
ఇక్కడ ఈ నేషనల్ హైవే పక్కన కొంచెం దారి ఒకటి లేదు దానికి.
ఏమైంది?
అదే చెప్తున్నారు కదా, అదే చెప్తున్నారు
అచ్చా, అంటే గవర్నమెంట్ ల్యాండ్ అదే అదే చెప్తుంది సార్.
ఆ భూమి గురించి చెప్తాను.
ఎంఆర్ఓ గారు.
అదే చెప్తుంది.
హలో హలో, ఇంకా జరగండి.
ఏ ఏ క్లాస్ చేస్తున్నారు? Location sketch, writing writing అంటే ప్రపోజల్స్ వచ్చింది సార్. ఏ విధంగా కట్టాలనేది కాదు. ఓకే ఓకే డన్.
ఓ నువ్వు జాన్పూర్.